బంద్ చేస్తుంది
అయిపోయాడు మంచి.
ఉంది కొద్దిగా.
విశ్వ
Hi friends, how you?
Hi అండి.
ఈరోజు మేము వినాయకుడి నిమర్జనం చేస్తున్నాము. సో అందరూ ఇక్కడికి వచ్చి చాలా విజయవంతంగా పూర్తి చేస్తున్నారు దీన్ని. మీరు కూడా దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాను. ఇదిగోండి మా వినాయకుడు, మా బొజ్జ.
అంటే మా అందుబాటులో ఉన్న వాళ్ళు మాత్రమే, అందరూ కాదండి. మా దగ్గర
ఇదిగోండి మా బొజ్జ వినాయకుడు చాలా బాగున్నాడు కదా.
మా కోడలు.
హాయ్. ఓకే, మా అత్త.
చాలా రోజుల తర్వాత కలుసుకున్నాము, ఫస్ట్ టైం కలుసుకోవడము.
అవును.
ఓకే అండి, ఈరోజైతే వినాయకుడి నిమజ్జనము.
ఓకే, బాయ్ బాయ్.
ఈరోజైతే లాస్ట్ పూజలు ఇంకా వినాయకుడికి. ఇంకా ఇలా అయితే కంప్లీట్ అవుతుంది.
మీరు కూడా మీ వినాయకుల దగ్గర విజయవంతంగా చాలా మంచిగా హ్యాపీగా ఉంటారని మేము కూడా ఆశిస్తూ మా ఛానల్కి బాయ్ బాయ్ చెప్తున్నాము.
ఓకే అండి.
Bye bye.